హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini Tet and D S C. ఈ ఛానల్లో ఏపీ టెట్ డీఎస్సీ సిలబస్ పై ఎవ్రీడే వీడియో క్లాస్ అనే ఉంటాయి. అండ్ వాటిపైన ఎయిమ్ ఫర్ డిఎస్సి అనే టెలిగ్రామ్ గ్రూప్లో ఎవ్రీ సండే సెవెన్ థర్టీ పిఎంకి వీక్లీ టెస్ట్ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన పాత క్లాసెస్ అన్నీ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మనము మ్యాథ్స్కి సంబంధించి థర్డ్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఉన్న మ్యాథ్స్లో ఈచ్ అండ్ ఎవ్రీ సమ్ చెప్పాము. అలాగే సెవెంత్ క్లాస్లో సెమ్ వన్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు బీజగణితం అంటే మనకి మ్యాథ్స్లో సిక్స్ చాప్టర్స్ ఉంటాయి. ఆల్రెడీ మనం ఫోర్ చాప్టర్స్ చెప్పేసాము. ఫిఫ్త్ చాప్టర్ అయిన బీజగణితం స్టార్ట్ చేసుకొని అందులో సెవెంత్ క్లాస్లో త్రీ లెసన్స్ ఉన్నాయి. అందులో సెవెంత్ సెమ్ వన్లో ఉన్న ఒక లెసన్ అయితే చెప్పేశాను. ఇప్పుడు సెమ్ టూలో రెండు లెసన్లు ఉన్నాయన్నమాట. ఆ రెండు లెసన్లు కంప్లీట్ చేసుకుంటే మనకి సెవెంత్ వరకు బీజగణితం కంప్లీట్ అయినట్టు అవుతుంది. అలాగే ఇంకా క్షేత్రగణితంలో మూడు లెసన్లు ఉన్నాయి, అవి కూడా చెప్పేస్తే మనకి సెవెంత్ క్లాస్ మొత్తం పర్ఫెక్ట్ గా కంప్లీట్ అయిపోయి ఎయిత్ క్లాస్ లో బీజగణితం క్షేత్రగణితం ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో ఈ రోజు ఈ వీడియోలో మనం సెవెంత్ క్లాస్ సెమ్ టూలో బీజీయ సమాసాలు అనే చాప్టర్ ని చెప్పుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఓకేనా? Thank you. బీజీయ సమాసాల్లో ఫస్ట్ మనం ఏం నేర్చుకుంటామో అందులో ఆ మ్యాటర్ అంతా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మనం చదివిస్తే నెక్స్ట్ లెక్కలు చేసుకోవచ్చు అనమాట. చాలా మంది నోట్స్ చూసి చెప్పమని అంటున్నారు. ఇప్పటి వరకు చెప్పిన చాప్టర్లు అన్నిటికీ కూడా నోట్స్ చూసే చెప్పాను. ఇప్పుడు ఇది ఎందుకు చెప్పట్లేదంటే ఈ బీజగణితం అనేది డిఎస్సి ఎగ్జామ్ ముందు స్టార్ట్ చేయడం జరిగింది. సో టైం లేకపోవడం వల్ల ఇదంతా టెక్స్ట్ బుక్ లో చూసేసి ఏవైతే ఎక్సర్సైజ్ లో అంటే కొంచెం వచ్చేలాగా అనిపించాయో ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క లెక్క చేయడం జరిగింది అనమాట. సో అందుకని టెక్స్ట్ బుక్ లో చెప్తున్నాను. బీజీ సమాసాల నోట్స్ అయితే ఇంకా ఇంతే అనమాట. ఈ ఒక్క పేజే. నెక్స్ట్ సెకండ్ చాప్టర్కి వచ్చాం, ఘాతాంకాలు ఘాతాలు అనేది. సో ఈ ఒక్క పేజే మొత్తం బీజీ సమాసాలు అంటే నాకు అందులో అవసరమైనవి ఇవే అని అనిపించాయి, అందుకని చెప్పి నేను నోట్స్ అయితే చూపించట్లేదు. ఓకేనా? ఏం లేదు, ఇందులో అంతా కూడా బీజీ సమాసాలు బేసిక్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఏకపద అంటే ఏంటి, ద్విపద అంటే ఏంటి, త్రిపద అంటే ఏంటి, బహుపద అంటే ఏంటి, బీజీ సమాసం అంటే ఏంటి, అందులో ఏముంటాయి, సో కూడిక, వాటి తీసివేత, గుణకారం, భాగాహారం ఎలా ఏంటి అనేది ఉంటది అనమాట. సజాత పదాలు, విజాత పదాలు, సో ఒక సమాసం యొక్క విలువను కనుగొనడం, ఇదంతా కూడా నేను మీకు మనం బీజగణితం ప్లేలిస్ట్ లో మీరు చూసినట్లయితే అందులో first basics to previous D S C bits అని చెప్పి ఒక గ్రీన్ కలర్ లో ఒక thumbnail తో ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో కనుక మీరు చూసారంటే బేసిక్స్ అన్ని అందులో ఉంటాయి. ఓకేనా? సో ఇప్పుడైతే మనము ఇందులో అవన్నీ కూడా ఒకసారి డిస్కస్ చేసుకొని ఎక్సర్సైజెస్ లో ఇంపార్టెంట్ అయిన సమ్స్ చెప్పేసుకున్నాం. ఓకే, మనం ఏం చర్చించాం? బీజీయ సమాసాలు చరరాశులు మరియు స్థిరరాశుల నుంచి ఏర్పడతాయి. స్థిరరాశులు అంటే తెలుసు కదా, వాటి విలువ స్థిరంగా ఉంటది. చరరాశి అంటే మనకి ఆ వాల్యూ తెలియకపోతే దాన్ని ఎక్స్ అని, వై అని, ఏ అని, బి అని ఇలా అనుకుంటాం కదా. అంటే వాటి వాల్యూ మారిపోతూ ఉంటది అనమాట. కాబట్టి అవి చరరాశులు. సో ఆ రెండిటితోనే ఏర్పడేదే బీజీయ సమాసం. ఓకేనా? మనం వ్యక్తీకరణలను రూపొందించడానికి చరరాశులు మరియు స్థిరరాశులపై కూడిక, తీసివేత, గుణకారం మరియు భాగాహారం యొక్క కార్యకలాపాలను ఉపయోగిస్తాం. అంటే ఇప్పుడు four X Y plus seven అనే వ్యక్తీకరణ చరరాశులైన ఎక్స్ మరియు వై మరియు స్థిరరాశులైన ఫోర్ మరియు సెవెన్ నుండి ఏర్పడింది. స్థిరరాశి నాలుగు మరియు చరరాశులు ఎక్స్ మరియు వై మరియు ఫోర్ ఎక్స్ వై అని గుణించబడి ఆ ఫలితానికి ఫోర్ ఎక్స్ వై వస్తుంది అనమాట. ఈ నాలుగుతోని ఎక్స్కి వైకి గుణిస్తే ఆ ఫలితంతో ఫోర్ ఎక్స్ వై వస్తే దానికి మళ్ళీ స్థిరరాశి సెవెన్ అనేది కలుపుతామన్నమాట. అలా ఈ ఒక సమాసం అనేది చర స్థిర రాశులతో ఏర్పడిన బీజీయ సమాసం. ఓకేనా? ఇది ఒక ఈక్వేషన్ లాగా ఏర్పడడానికి ఆ ఒక మన వ్యక్తీకరణ అంటే దేనికి ఎంత కలిపాం, ఏం తీసాం, ఏమైంది, ఇలా చెప్పడానికి మనము అక్కడ ఇంటూని, గుణకారాన్ని, కూడికని, తీసివేతని, భాగాహారం యొక్క కార్యకలాపాలను ఉపయోగిస్తాం. ఓకేనా? సమాసాలు అనేది పదాలతో ఏర్పడుతుంది. సమాసాలు పొందడానికి పదాలని కలుపుతాం. ఉదాహరణకి ఫోర్ ఎక్స్ వై మరియు ఏడు ఈ పదాలని కలపగా four X Y plus seven అనే సమాసం వచ్చింది అనమాట. ఓకేనా? ఒక సమాసం ఏర్పడేలే అంటే దాన్ని పదాలు కలిపితే సమాసం ఏర్పడుతుంది. ఇప్పుడు four X Y into seven చేస్తారు అనుకోండి, గుణిస్తే మనకి సమాసం వస్తుందా? అది మొత్తం కలిపి మళ్ళీ ఒక పదం అయిపోద్ది కదా. అంటే ఒక సమాసం అనేది ఏర్పడాలంటే కలపాలి లేదా తీసివేయాలన్నమాట. ఓకేనా? సో అక్కడ ప్లస్ కానీ మైనస్ కానీ వాల్యూస్ ఉంటే అప్పుడు సమాసం అనేది ఏర్పడుతుంది. కానీ అన్నిటినీ ఇంటూ చేసుకుంటూ వెళ్ళిపోయామంటే ఇంకా అదంతా కలిసి ఒక పదమే అయిపోతుంది అనమాట. ఓకేనా? సో అదే ఇక్కడ వాడు ఇచ్చాడు. నేను మీకు ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పాను. ఏం చెప్పానంటే ఇక్కడ ఒక సమాసాన్ని ఏర్పాటు చేయాలంటే అది పదం రూపంలో ఇస్తే దాన్ని సమాసంగా ఎలా వ్యక్తపరచాలి అనేది కూడా ప్రీవియస్ క్లాస్లో మనం తెలుసుకున్నాం కదా. అంటే పీకి నాలుగో వంతుకి ఏడు కలిపాము, ఇలా ఇచ్చినప్పుడు సమాసం రాయండి అని ఒక ఈక్వేషన్ రూపంలో రాయండి అంటే రాసాం మనం. ఓకే, పదం అనేది కారణాంకాల లబ్ధం. Four X Y plus seven అనే సమాసంలోని ఫోర్ ఎక్స్ వై అనే పదం ఎక్స్, వై మరియు నాలుగు కారణాంకాల యొక్క లబ్ధం అన్నమాట. చరరాశులు కలిగి ఉన్న కారణాంకాలు బీజీయ కారణాంకాలుగా చెప్పబడతాయి. పదం అంటేనే అది కారణాంకాల లబ్ధం అన్నమాట. అలాంటప్పుడు ఈ చరరాశులు ఉన్నవనుకో, ఈ చరరాశులు ఉన్న కారణాంకాలని మనం బీజీయ కారణాంకాలుగా చెప్తాం. మరి నెక్స్ట్ గుణకం. గుణకం అనేది పదంలోని సంఖ్యా కారణాంకం. కొన్నిసార్లు ఒక పదంలో ఏదైనా కారణాంకాన్ని పదం యొక్క మిగిలిన భాగం యొక్క గుణకం అంటారు. అలాగే minus seven X square Y square ఉందనుకో, ఇందులో మైనస్ సెవెన్ అనేది గుణకం అవుతుంది. చాలా మందికి డౌట్ ఏంటంటే ఇలా మైనస్లో ఉన్నప్పుడు ఏం చేయాలి అనేది. సో అక్కడ మైనస్ ఉంటే మనం మైనస్ గుర్తు ద్వారా మాత్రమే అది తీసుకోవాలన్నమాట. ఓకేనా? సో దాన్ని ఒట్టి సెవెన్ అని తీసుకోకూడదు, అదే అర్థమైంది కదా. ఒక పదం యొక్క గుణకం ప్లస్ వన్ అయితే మనం సాధారణంగా వదిలేస్తాం, వన్ అని చెప్పేస్తాం. అలా కాకుండా మైనస్ వన్ అని అయితే మైనస్ వన్ గానే దాన్ని మనం తీసుకోవాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అది గుణకం అన్నమాట. సో ఇప్పుడు మీకైతే గుణకం అనేది అర్థమైందని అనుకుంటున్నాను. టెన్ వై స్క్వేర్ ఉంటే వై స్క్వేర్ అనేది టెన్. ఇప్పుడు రెండు రెండు ఉన్నాయనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ టెన్ ఎక్స్ వై స్క్వేర్ ఉంది. ఇప్పుడు మనము ఎక్స్ వై స్క్వేర్ గుణకం ఎంత అంటే టెన్ అని చెప్తాం. అలా కాకుండా టెన్ వై స్క్వేర్ ఈ రెండు ఇచ్చేసి గుణకం ఎంత అంటే ఎక్స్ అన్నమాట. అలాగే వై స్క్వేర్ యొక్క గుణకం ఏదంటే టెన్ ఎక్స్ అనమాట. ఎక్స్ వై స్క్వేర్ గుణకం టెన్, అలాగే టెన్ వై స్క్వేర్ యొక్క గుణకం ఎక్స్, నెక్స్ట్ స్క్వేర్ గుణకం టెన్, టెన్ ఎక్స్ యొక్క గుణకం వై స్క్వేర్, ఇలా అయితే ఉంటది అనమాట. గుణకం సంఖ్యా కారణాంకం లేదా కారణాంకం లేదా రెండు లేదా అంతకంటే ఎక్కువ కారణాంకాల లబ్ధం కావచ్చు. ఇది మిగిలిన కారణాంకాల లబ్ధం యొక్క గుణకం అని చెప్తాం. సంఖ్యా కారకమైనా కావచ్చు, లేదా మామూలు ఈ చరరాశి అయినా కావచ్చు, లేదా రెండు రెండు అయినా కావచ్చు అనేది ఇక్కడ వాళ్ళు చెప్పారనమాట. ఇంకొకటి ఏంటంటే మైనస్ వాల్యూస్ ఉంటే మైనస్ వాల్యూస్ తోనే మనం సూచించాలి. ఓకేనా? ఇప్పుడు పదం యొక్క కారణాంకాలు అని చెప్పి అనుకున్నాం కదా, బీజీయ కారణాంకం అని, దాని గురించి ఇక్కడ వివరంగా చూద్దాము. ఇప్పుడు four x square minus three x y ఉందనుకో, ఇదేంటి ఒక సమాసం అవుతుంది. ఇందులో ఫోర్ ఎక్స్ స్క్వేర్ మరియు మైనస్ త్రీ ఎక్స్ అనే రెండు పదాలు ఉన్నాయి ఈ సమాసంలో. ఇది ఒక పదము, ఇది ఒక పదము. ఆ రెండింటిని తీసివేయడం ద్వారా మనకు ఒక సమాసం అనేది ఏర్పడింది కదా. ఇప్పుడు ఫోర్ కామా ఎక్స్ మరియు ఎక్స్ల లబ్ధం, ఫోర్ ఎక్స్ స్క్వేర్ అనేది ఫోర్ ఎక్స్ ఇంకొక ఎక్స్, ఈ మూడిటి యొక్క లబ్ధమే ఫోర్ ఎక్స్ స్క్వేర్. ఇప్పుడు
ఫోర్ ఎక్స్ మరియు ఇంకొక ఎక్స్ ఉండాలి, ఇక్కడ పడలేదు. ఓకేనా? ఫోర్ ఎక్స్ ఎక్స్లను ఫోర్ ఎక్స్ స్క్వేర్ అనే పదానికి కారణాంకాలని చెప్పొచ్చు అన్నమాట.
నెక్స్ట్ మైనస్ త్రీ ఎక్స్ వై అనే పదం ఉంది. ఇప్పుడు ఈ మైనస్ త్రీ ఎక్స్ వై అనే పదము మైనస్ త్రీ ఎక్స్ మరియు వై అనే కారణాంకాల లబ్ధం అని కూడా చెప్పొచ్చు అనమాట. అర్థమవుతుంది కదా? మనం గుణకం అంటే ఏమనుకున్నాము? ఇప్పుడు మైనస్ త్రీ ఎక్స్ వై అంటే ఏంటి? మైనస్ త్రీ ఎక్స్ యొక్క గుణకం అంటే వై, ఎక్స్ వై యొక్క గుణకం అంటే minus three, minus three y యొక్క గుణకం అంటే ఎక్స్, అలాగ అనుకున్నాం. కారణాంకాలు అంటే ఏంటి? ఆ మూడు కలిపితేనే ఈ లబ్ధం అనేది వస్తుంది కదా. సో ఆ మూడు కూడా కారణాంకాలు అని చెప్తాం అన్నమాట. సో ఆ కారణాంక పదం అంటే కారణాంకాల లబ్ధం, ఇంకా అది మీరు ఫిక్స్ అయిపోవాలన్నమాట. ఇక్కడ మనకి ఈ పదం వచ్చింది అంటే అది కారణాంకాల లబ్ధం. అందులో ఫోర్ ఎక్స్ ఎక్స్ అని మూడు ఉన్నాయి. ఇక్కడ మనము రెండు ఎక్స్లు తీసుకోం కారణాంకాలు అని చెప్పేటప్పుడు, ఫోర్ కామా ఎక్స్ అని తీసుకుంటాం అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు for example three y square యొక్క కారణాంకం ఏది అని అంటే అనుకో, త్రీ కామా why అని చెప్తాం.
అర్థమవుతుంది కదా కారణాంకానికి ఉన్న గుణకానికి డిఫరెన్స్, అందుకని అది చెప్పాక ఇది చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఫైవ్ వై స్క్వేర్ ఉందనుకో, అందులో కారణాంకాలు ఏంటి అంటే ఫైవ్ వై. అలా కాకుండా ఫైవ్ వై స్క్వేర్ గుణకం ఏది అన్నాడు అనుకో, ఫైవ్ అవుతుంది, లేదా వై స్క్వేర్ గుణకం అన్న ఫైవ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు అర్థమవుతుంది కదా. గుణకం అంటే సంఖ్యారూపం కావచ్చు, కారణాంకం కావచ్చు, లేదా ఒకటి కంటే రెండు ఎక్కువ ఉండొచ్చు, రెండింటికి ఒక కారణాంకం ఉండొచ్చు, అలా ఏదైనా ఉండొచ్చు. ఇది కారణాంకాలు, అది గుణకాలు. డిఫరెన్స్ అర్థమైంది కదా. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి ఫైవ్ ఎక్స్ వై ఉంది కదా, దాన్ని ఫైవ్ ఇంటూ ఎక్స్ వై అని రాయకూడదు, five into X into Y అని రాయాలన్నమాట. ఓకేనా? అలాగే ఎక్స్ క్యూబ్ ఉందనుకో, దాన్ని ఎక్స్ స్క్వేర్ ఇంటూ ఎక్స్ అని రాయకూడదు, మూడు ఎక్స్లు కానీ విడదీసి రాసుకోవాలన్నమాట. ఎందుకంటే పూర్తిగా కారణాంక విభజన అనేది సపరేట్ అయిపోవాలన్నమాట. సో వాటి యొక్క మొత్తం లబ్ధం అనేది మనకు వచ్చేస్తుంది. ఫైవ్ ఎక్స్ వైలో కారణాంకాలు ఏమంటే ఫైవ్ ఎక్స్ వై మూడు అవుతున్నాయి కదా. అలా కాకుండా గుణకం అన్నాడంటే ఫైవ్ అవుతుంది, ఎక్స్ వై గుణకం అంటే ఫైవ్, ఫైవ్ వై గుణకం అంటే ఎక్స్, ఫైవ్ ఎక్స్ గుణకం అంటే వై, అలాగ అవుతాయి. కానీ కారణాంకాలు ఏవి పదంలో అన్నాడంటే ఫైవ్ ఎక్స్ వై మూడు అవుతాయి. డిఫరెన్స్ అర్థమవుతుంది కదా. ఒకసారి జాగ్రత్తగా మళ్ళీ వినండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. ఓకేనా? గుణకం అర్థమైంది, కారణాంకాలు అర్థమైంది. ఒక పదం అంటే కారణాంకాలు లబ్ధం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ కారణాంకాలు కలిగిన ఏదైనా సమాసాన్ని బహుపది అని అంటారు. ప్రత్యేకంగా ఒక పదం కలిగితే దాన్ని ఏకపది అని, రెండు పదాలుంటే ద్విపది అని, మూడు పదాలు కలిగిన సమాసం త్రిపది. అంటే ఒకే ఒక పదంతో కూడిన సమాసాన్ని ఏకపది అంటారు. ఇప్పుడు సెవెన్ ఎక్స్ వై అనేది ఏంటి? ఒక పదమే, మొత్తం ఒక పదమే, దీన్ని ఏకపది అంటారు. మైనస్ ఫైవ్ ఎం అంటే ఏంటి? ఒక పదమే, ఏకపది. త్రీ జెడ్ స్క్వేర్ అంటే ఏంటి? ఒక పదమే, ఏకపది. ఇంకొకటి డౌట్ వస్తుంది, కేవలం ఫోర్ మాత్రమే ఉంది, అది ఏమవుతుంది? ఏకపదే, అందులో డౌట్ అవసరం లేదు. ఓకేనా? నెక్స్ట్ రెండు విజాతి పదాలను కలిగి ఉన్న సమాసాన్ని ద్విపది అంటారనమాట. For example X plus Y, M minus five, M N plus four M, A square minus B square, ఇవన్నీ కూడా ఏంటి? ద్విపదులు అనమాట. అలాగని చెప్పి టెన్ పీక్యూ అనేది ద్విపద అవుతుందా అంటే అవ్వదు, అది మొత్తం ఒకటే పదం. అర్థమవుతుంది కదా. కాబట్టి అదేంటి? ఏకపది. అలాగే మూడు ఉన్నాయి అనుకో, అది కూడా ద్విపద అవ్వదు. ఓకేనా? మూడు పదాలు ఉంటే త్రిపది, రెండు పదాలు ఉంటే ద్విపది, ఒకటే పదం ఉంటే ఏకపది. అందులో ఉన్నవి కౌంట్ చేసుకోకూడదు, అది మొత్తం ఒక పదంగా ఉందా, రెండు పదాలుగా సపరేట్ చేసి ఉన్నాయా, ప్లస్ మైనస్ ఉన్నాయి మధ్యలో అంటే అప్పుడు కౌంట్ చేసుకోవాలి ఎన్ని ఉన్నాయని. ఒకటి రెండు ఉంటే ద్విపది, ఒకటి రెండు మూడు ఉంటే త్రిపది. ఓకేనా? లేదు ప్లస్లు ఏం లేవు మధ్యలో, రెండు పదాలకు మధ్యలో మొత్తం ఒకే పదంగా ఉంది అంటే అది ఏకపది. ఓకేనా? నెక్స్ట్ ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదాలతో కూడిన సమాసాన్ని బహుపది అంటారు. అందువలన ఏకపది, ద్విపది మరియు త్రిపది అన్ని బహుపదులే. మీకు ఈ పాయింట్ మీద ఖచ్చితంగా బిట్టు అడుగుతాడు. క్రింది వాటిలో బహుపది ఏది అని. ఏకపద, ద్విపద, త్రిపద, పైవన్నీ నాని, పైవన్నీ బహుపది. ఓకేనా? ఇదైతే నోట్ చేసుకోవాలి. ఓకే, ఒకే బీజీయ కారణాంకాలు కలిగిన పదాలని సజాతి పదాలు అంటారు. వేరు వేరు బీజీయ కారణాంకాలు కలిగిన పదాలని విజాతి పదాలు అంటారు. ఈ విధంగా ఫోర్ ఎక్స్ వై మరియు minus three three X Y అనే పదాలు సజాతి పదాలు, కానీ ఫోర్ ఎక్స్ వై మరియు మైనస్ త్రీ ఎక్స్ అనే పదాలు సజాతి పదాలు కాదు. అర్థమవుతుంది కదా మీకు? ఇప్పుడు చూద్దాం దాని గురించి. ఇక్కడ ఇచ్చారు మనకి సెవెన్ ఎక్స్ ట్వెల్వ్ వై. ఇవేంటి జత అంటే భిన్నమైనవి. ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ వై ఉంది. ఇవి విజాతి పదాలు. పదాలలోని చరరాశులు వేరు వేరుగా ఉంటే అది విజాతి. ఇక్కడ చూసారా, fifteen X twenty one X, ఇక్కడ ఎక్స్ ఇక్కడ ఎక్స్, అప్పుడు అవేంటి ఒకే విధమైన చరరాశులు కలిగి ఉన్నాయి కాబట్టి అవి సజాతి పదాలు. నెక్స్ట్ ఏబి అన్న రివర్స్ లో ఇక్కడ బిఏ అని ఇచ్చినా కన్ఫ్యూజ్ అయిపోవచ్చు. ఇందులోనూ ఏబి ఉంది, ఇందులోనూ ఏబి ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏబి ఉంది, ఇక్కడ బిఏ ఉంది, రివర్స్ లో ఇచ్చండి, ఇది విజాతి పదం అని పెట్టేవద్దు. ఓకేనా? ఇక్కడ ఏబి ఉన్నా ఇక్కడ బిఏ ఉన్నా అడిది ఇటు దట్ అయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇక్కడ ఒకే విధమైనవి సజాతి పదాలు. ఓకే, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఎక్స్వై ఉంది, ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ ఎక్స్వై ఉంది, ఇక్కడ ఎక్స్వై ఉంటే అప్పుడు అది సజాతి. కానీ ఇక్కడ చరరాశి వై అనేది ఒక పదంలోనే ఉంది, రెండో పదంలో లేదు, కాబట్టి ఇది విజాతి. అలా మనం సజాతి విజాతి పదాన్ని డివైడ్ చేసుకోవచ్చు అనమాట. ఏం లేదు, ఒకే చరరాశిని కలిగి ఉంటే సజాతి, వేరు వేరు ఉంటే విజాతి, అంతే. నెక్స్ట్, సమీకరణాన్ని సాధించడంలో మరియు సూత్రాన్ని ఉపయోగించడం వంటి సందర్భాల్లో మనం సమాసం యొక్క విలువను కనుగొనాల్సి ఉంటుంది. ఓకేనా? సమాసం యొక్క విలువ సమాసం ఏర్పడిన చరరాశి విలువ మీద ఆధారపడి ఉంటది. ఇక్కడ సెవెన్ ఎక్స్ మైనస్ త్రీ ఉంది, ఇక్కడ ఏది మనకి చరరాశి అంటే ఎక్స్. ఆ ఎక్స్ ప్లేస్ లో ఐదు వేసావు అనుకో, ఆ సమాసానికి ఒక వాల్యూ వస్తుంది. ఎక్స్ ప్లేస్ లో రెండు వేసావు అనుకో, ఆ సమాసానికి ఒక వాల్యూ వస్తుంది. ఎక్స్ ప్లేస్ లో టెన్ వేసావు అనుకో, ఆ సమాసానికి ఒక వాల్యూ వస్తుంది. అంటే ఇక్కడ సమాసం యొక్క విలువ అనేది దేని మీద ఆధారపడి ఉంది అంటే చరరాశి విలువ మీద ఆధారపడి ఉంది. ఓకేనా? మనకి ఈ సమాసం యొక్క విలువ ఎలా తెలుస్తుంది అంటే సమీకరణాన్ని సాధించడంలో మరియు సూత్రాన్ని ఉపయోగించడం వంటి సందర్భంలో ఫస్ట్ మనం ఈ సమాసం యొక్క విలువ కనుక్కోవాలన్నమాట. అంటే ఇక్కడతో మనకి మనం ఏం చర్చించాం అనేది క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకేనా?
ఇప్పటి వరకు మనం ఏం నేర్చుకున్నాం అనేది అర్థమైంది కదా ఈ చాప్టర్లో. ఇప్పుడు ఎక్సర్సైజెస్ అయితే చూద్దాము. ఈ చాప్టర్లో కేవలం రెండు ఎక్సర్సైజ్లు మాత్రమే ఉన్నాయి. అందులో కూడా పనికొచ్చిన సమ్స్ అంటే ఒక నాలుగైదు ఉంటాయి అంతే. కానీ ప్రతి ఒక్కదాన్ని విడిచిపెట్టకుండా చెప్పాలి కాబట్టి ప్రతిదీ చెప్పేస్తాను. ఓకేనా? మీకు టెక్స్ట్ బుక్స్ ఉంటే పక్కన రాసేసుకోండి, లేదంటే నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఓకే.
చరరాశి, స్థిరాంకాలు మరియు అంకగణిత ప్రక్రియలు ఉపయోగించి కింది సందర్భాలకు బీజగణిత సమాసాలు పొందండి అన్నారు. ఓకేనా? వై నుండి జెడ్ తీసివేయడం అన్నారు. వై నుంచి జెడ్ని తీయాలి. సో why minus Z అనే సమాసం వచ్చింది. ఎక్స్ మరియు వై సంఖ్యల మొత్తంలో సగం అన్నారు. ఎక్స్ మరియు వై సంఖ్యల మొత్తం అంటే ఎక్స్ ప్లస్ why, దాంట్లో సగం అంటే హాఫ్. జెడ్ అనే సంఖ్య తనకు తానే గుణించబడింది అన్నారు. అంటే జెడ్ మళ్ళీ జెడ్తోనే గుణించబడింది. అప్పుడు జెడ్ ఇంటూ జెడ్ ఏమవుతుంది? Z square. Next P మరియు క్యూ సంఖ్యల లబ్ధంలో నాలుగింట ఒక వంతు అన్నారు. పి మరియు క్యూ అంటే లబ్ధం అంటే పీక్యూ. మరి నాలుగింట ఒక వంతు అంటే వన్ బై ఫోర్త్. ఎక్స్ మరియు వై అనే సంఖ్యలు రెండు వర్గం చేయబడి కలపబడ్డాయి అన్నారు. సో రెండింటికి వర్గం చేసి కలిపేసాం, X square plus Y square. Okay, M మరియు ఎన్ సంఖ్యల లబ్ధానికి అంటే ఎంఎన్ మూడు రెట్లకు అంటే త్రీ ఎంఎన్, ఐదు కలిపాం three M N plus five. Y మరియు జెడ్ సంఖ్యల లబ్ధం అంటే వైజెడ్ లబ్ధం పది నుంచి తీసివేయబడింది. ఇప్పుడు మనం వైజెడ్ మైనస్ టెన్ వేస్తే ఏమవుతుంది? రాంగ్ అవుతుంది. ఈ లబ్ధం అనేది పది నుంచి తీసివేయబడింది అన్నారు కాబట్టి టెన్ మైనస్ వైజెడ్. సో ఇలా ఇచ్చినప్పుడు క్లియర్గా ఒకటికి రెండు సార్లు ఆ సెంటెన్స్ అనేది చదువుకోవాలన్నమాట. ఏ మరియు బి సంఖ్యల మొత్తం ఏ ప్లస్ బి, వాటి లబ్ధం ఏబి, వాటి లబ్ధం నుంచి మొత్తం తీసివేయబడింది. సో లబ్ధం నుంచి మొత్తం తీసివేయబడింది, A B minus A plus B అన్నమాట. నెక్స్ట్ క్రింది సమాసాలలో పదాలు మరియు వాటి కారణాంకాలను గుర్తించండి అన్నారు. సో అది వృక్ష పద్ధత ఏ పద్ధతి అని మనకైతే ఎగ్జామ్స్లో అడగడు కాబట్టి డైరెక్ట్గా మనం కారణాంకాలు ఏవి అనేది చెప్పేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఫైవ్ ఎక్స్ వై స్క్వేర్ ఉంది. ఫైవ్ ఎక్స్ వై స్క్వేర్ ఉంటే ఇది ఒక పదం, ఇదొక పదము, ఇదొక పదం, ఈ రెండు పదాలు కలిసి ఒక సమాసంగా ఏర్పడ్డాయి. మరి ఈ పదంలో ఏ కారణాంకాలు ఉన్నాయి, ఈ పదంలో ఏ కారణాంకాలు ఉన్నాయంటే ఫైవ్ ఎక్స్. చాలామంది ఏం చేస్తారంటే ఒక్క వైనే తీసుకుంటారు, అలా తీసుకోకూడదు. వై స్క్వేర్ అని ఉంటే రెండు వైలను కారణాంకాలుగా తీసుకోవాలి, వై క్యూబ్ ఉంటే మూడు తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి ఈ ఒక్క పదం ఫైవ్ ఎక్స్ వై స్క్వేర్ అనే ఒక్క పదం తీసుకుంటే ఆ పదంలో కారణాంకాలు ఎన్ని వస్తాయి? నాలుగు వస్తాయి. అవేంటి? ఫైవ్ ఎక్స్ why why, నాలుగు కారణాంకాలు అనేవి ఒక్క పదంలో వస్తాయి. మరి గుణకం అంటే ఏం చెప్పాను? ఇప్పుడు ఎక్స్ వై స్క్వేర్ గుణకం ఏమవుతుంది? ఫైవ్ అవుతుంది. ఫైవ్ ఎక్స్ యొక్క గుణకం ఏమవుతుంది? వై స్క్వేర్ అవుతుంది. వై స్క్వేర్ యొక్క గుణకం ఏమవుతుంది? Five X. అంటే దేని గుణకము ఆ మిగతా లబ్ధం వచ్చేస్తుంది అనమాట. దేని గుణకం అడుగుతున్నామంటే ఆ రిమైనింగ్ లబ్ధం అంతా కూడా దీని యొక్క గుణకం అయిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా అయితే కారణాంకానికి గుణకానికి ఉన్న డిఫరెన్స్. కారణాంకం అంటే ఆ లబ్ధాల్లో ఉన్న అన్ని నెంబర్స్ని మనము చరరాశి స్థిరరాశి అన్నింటినీ కూడా కారణాంకాలుగా తీసుకుంటాం. ఓకే, నెక్స్ట్ ఇది కూడా సేమ్ కారణాంకాలు గుర్తించమని అన్నారు. సో ఇక్కడ మైనస్ ఫోరు ఎక్స్ ఫైవ్ అనే మూడు కారణాంకాలు, minus four X five Y అనే నాలుగు కారణాంకాలు, ఫైవ్ why three రెండు వైలు మొత్తం ఐదు కారణాంకాలు. అలాగే ఎక్స్ వై రెండు ఎక్స్ ఎక్స్ వై వై కారణాంకాలు, పి క్యూ క్యూ అనే మూడు కారణాంకాలు. ఇక్కడ మనకి one point two A B minus two point four B three point six A ఇవన్నీ కూడా కారణాంకాలు అన్నమాట. సో కారణాంకాలు అంటే పదాల ఒక పదాన్ని కారణాంకాల లబ్ధం అని అంటాం కదా. సో ఆ లబ్ధంలో ఉన్న అన్ని డిజిట్స్ అలాగే చరరాశి స్థిరరాశి అన్నీ కూడా మనకి కారణాంకాల కిందకే వస్తాయన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. మనకి ప్లస్ ఉన్నప్పుడు పెద్ద ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా నెంబర్స్ వేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇలాగ మైనస్ ఉంది అనుకో, అప్పుడు ఏం చేయాలంటే మైనస్ why అంటే దాన్ని మనము మైనస్ వన్ ఇంటూ వైగా భావించాలన్నమాట. సో అప్పుడు మైనస్ వన్ అనేది ఎక్స్ట్రా కారణాంకం యాడ్ అవుతుంది మైనస్లు ఉన్నప్పుడే. ఇక్కడ why plus y cube ఉందనుకో, మరి అవసరం లేదు, మూడు వైలు డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి ఎక్స్ స్క్వేర్ అనేది ప్లస్ కాబట్టి రెండు ఎక్స్లు డైరెక్ట్గా వేస్తాను. కానీ ఇక్కడ వై క్యూబ్ అనేది ఏంటి మైనస్ కాబట్టి ఒక మైనస్ వన్ అనేది కారణాంకంగా యాడ్ అవుతుంది, ఎక్స్ట్రా మూడులు వస్తాయి. ప్రతి దానికి కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఏంటి ప్లస్ ఏబి ఉంటే డైరెక్ట్గా ఏబి అని వేసి ఉండేదాన్ని, బట్ మైనస్ ఏబి ఉంది కాబట్టి మైనస్ వన్ అని కూడా ఎక్స్ట్రాగా తీసుకోవాలన్నమాట కారణాంకం. ఓకేనా? ఇక్కడ మళ్ళీ వన్ అవసరం లేదు, మైనస్ ఉంది కానీ, ఎందుకు అక్కడ ఆల్రెడీ మైనస్ త్రీ అనేది ఉంది కాబట్టి. ఓకేనా? ఇక్కడైతే నేను ఆన్సర్స్ అనేవి రాశాను, మీరు నోట్ చేసుకోండి. ఈ విషయం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? నెక్స్ట్ కింది సమాసాల్లో పదాల యొక్క సంఖ్యా గుణకాలను గుర్తించండి అన్నారు. అక్కడ మనకి క్లియర్గా అడిగాడు, ఏ గుణకం అడిగాడు, సంఖ్యా సంఖ్యా గుణకం అని అడిగాడు కదా. కాబట్టి ఇక్కడ మళ్ళీ ఇంకొకటి అడిగాడు, స్థిర రాశులు కాకుండా, అంటే ఈ స్థిర రాశి అడిగేసి దాని గుణకం ఏంటి అని కాకుండా ఈ చరరాశి ఏదైతే ఉందో దాని యొక్క సంఖ్యా గుణకం మాత్రమే చెప్పమని ఇక్కడ క్లియర్గా మనకి ఇచ్చేసాడు. కాబట్టి ఏదైతే చరరాశితో కూడిన పదం ఉందో మైనస్ త్రీ టీ స్క్వేరు, ఈ చరరాశి యొక్క గుణకం ఏది, సంఖ్యా గుణకం అంటే మైనస్ త్రీ అనమాట. ఇక్కడ వన్ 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 మూడు వన్లు. ఇక్కడ కారణాంకాలుగా మనకు విడదీయమనలేదండి, గుణకాలు అడుగుతున్నాడు కాబట్టి వన్ ఆఫ్ టీ అంటే వన్ అని చెప్పి త్రీ మూడు వన్లు అనేవి సంఖ్యా గుణకాలుగా వేసుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు. ఇక్కడ హండ్రెడ్ థౌజండ్, ఇక్కడ మైనస్ వన్ సెవెన్, ఇక్కడ one point two zero point eight. ఇలా మనకి ఇవన్నీ కూడా సంఖ్యా గుణకాలు అనమాట. ఇక్కడ ఏంటంటే ఎక్స్ని కలిగి ఉన్న పదాలు గుర్తించండి. ఫస్ట్ ఎక్స్ వేటిలో ఉందో ఆ పదాలు గుర్తించుకోవాలన్నమాట. ఇక్కడ ఈ రెండిట్లో వై స్క్వేర్ ఎక్స్ అనేది పదం. ఇక్కడ మనకి ఎక్స్ కలిగి ఉన్నది ఇది ఎయిట్ వై ఎక్స్, ఇక్కడ ఎక్స్ ఇది.
ఇందులో ఇది, ఇందులో ఇదొకటి, ఇదొకటి, ఇందులో ఇది, ఇందులో రెండు వస్తాయి. ఇప్పుడు ఎక్స్ గుణకాలు కలిగి ఉన్న పదాలను గుర్తించాం. నెక్స్ట్ ఏంటి, ఎక్స్ యొక్క గుణకం చెప్పాలి. సో ఇక్కడ ఎక్స్ యొక్క గుణకం ఏంటి, వై స్క్వేర్. ఇక్కడ ఎక్స్ యొక్క గుణకం ఏంటి, మైనస్ ఎయిట్ వై. ఇక్కడ ఎక్స్ది ఒకటి, ఇక్కడ ఎక్స్ది జెడ్, ఇక్కడ ఎక్స్ది ఒకటి, ఇక్కడ ఎక్స్ది వై అనమాట. ఇక్కడ ఎక్స్ది ట్వెల్వ్ వై స్క్వేర్, ఇక్కడ ఎక్స్ది సెవెన్, ఇక్కడ ఎక్స్ది వై స్క్వేర్. ఇవి గుణకాలు అనమాట. అర్థమైపోయింది కదా. అలాగే వై స్క్వేర్ కలిగి ఉన్న పదాలు గుర్తించి వై స్క్వేర్ గుణకాన్ని కూడా గుర్తించమన్నారు. మీరు ఒకసారి నోట్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ ఏకపది, ద్విపదులు మరియు త్రిపదులుగా వర్గీకరించమన్నారు. నేను చెప్పేస్తాను, మీరు నోట్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ ఇదొక పదము, ఇదొక పదము, రెండు పదాలు ఉన్నాయి కాబట్టి ఇది ద్విపది. ఇక్కడ ఒకే ఒక్క పదం ఉంది, ఏకపది. ఇక్కడ వన్ టూ త్రీ మూడు పదాలు ఉన్నాయి, త్రిపది. ఇది సింగిల్గా ఉంది, ఏకపది. ఒకటి రెండు మూడు త్రిపది, ఒకటి రెండు ద్విపది, ఒకటి రెండు ద్విపది, ఏకపది, ఒకటి రెండు మూడు త్రిపది, ఒకటి రెండు ద్విపది, ఒకటి రెండు ద్విపది, ఒకటి రెండు మూడు త్రిపది. ఓకే, నెక్స్ట్ ఇవ్వబడిన పదాల జత సజాతి పదాల లేకపోతే విజాతి పదాల పేర్కోమన్నాడు. ఇవి ఎలా గుర్తించాలి అనేది కూడా నేను మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఇక్కడ ఇక్కడ నెంబరే ఉంది, ఇక్కడ నెంబరే ఉంది, సజాతి. ఇక్కడ ఎక్సే ఉంది, ఇక్కడ ఎక్సే ఉంది, సజాతి. ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ వై ఉంది, కాబట్టి ఇది ఏమవుతుంది, విజాతి. ఇక్కడ ఎక్స్ వై ఉంది, ఇక్కడ వైఎక్స్ ఉంది. నేను మీకు చెప్పాను ఎక్స్ వై అన్న వైఎక్స్ అన్న ప్రాబ్లం ఏం లేదు, ఏబి అన్న బిఏ అన్న ప్రాబ్లం లేదని ఇందాకే చెప్పాను. కాబట్టి ఇది సజాతి. ఇది ఎం స్క్వేర్ పి ఎం, మళ్ళీ ఇది ఇది రివర్స్ అయిపోతుంది అనమాట. M square P MP square ఒకటి కాదు మళ్ళీ, ఓకేనా. ఎక్స్ వై వైఎక్స్ ఒకటి అవుతాయి, కానీ X square Y Y square X ఒకటి కాదు. అర్థమవుతుంది కదా. నెక్స్ట్ ఇక్కడ ఎక్స్ జెడ్, ఇక్కడ ఎక్స్ స్క్వేర్ జెడ్ స్క్వేర్, ఇది ఒకటి కాదు, ఇది విజాతి, ఇది విజాతి. ఓకే, నెక్స్ట్ క్రింది వాటిలో సజాతి పదాలన్నీ ఒక్క దగ్గర రాయమన్నారు. అంటే ఏం చేయాలంటే ఈ పదాలన్నీ చూసి ఒక్కొక్క దాన్ని డివైడ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మనకి ఎక్స్ వై స్క్వేర్ స్టార్టింగ్ ఉంది, మిగతా అన్నింట్లో ఎక్స్ వై స్క్వేర్ ఎక్కడ ఉందో చూస్తారు. దీని ఒక్కదానికే ఉంది టూ ఎక్స్ వై స్క్వేర్, కాబట్టి ఈ రెండు ఒక దగ్గర రాస్తారు. రాసిన తర్వాత నెక్స్ట్ ఇది వై ఎక్స్ స్క్వేర్ ఎక్కడ ఉందో వై ఎక్స్ స్క్వేర్ చూస్తారు. వై ఎక్స్ స్క్వేర్ ఎక్కడ ఉంది, ఆ రెండు కలిపి రాస్తారు. నెక్స్ట్ ఎక్స్ స్క్వేర్ ఉంది, ఎక్స్ స్క్వేర్లు ఎక్కడెక్కడ ఉన్నాయో చూస్తారు. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, కలిపి రాస్తారు. ఆ తర్వాత సెవెన్ వై ఉంది, వైలు ఎక్కడ ఉన్నాయో చూస్తారు, కలిపి రాస్తారు. ఎక్స్ వైలు ఎక్కడ ఉన్నాయో చూస్తారు, కలిపి రాస్తారు. ఒట్టెక్స్లు ఎక్కడ ఉన్నాయో చూస్తారు, కలిపి రాస్తారు. ఆ విధంగా ఇవి కూడా అన్నమాట, ఓకేనా. అలా సజాతి పదాలన్నీ కూడా వేరు చేస్తూ ఒక గ్రూప్గా ఫామ్ చేయాలి. ఓకే, Next exercise ten point two అనమాట. ఇక్కడ ఏంటంటే మనకి ఒక సమాసాలు ఇస్తారు. ఆ సమాసాలు ఏదైతే చరరాశి ఉందో దాని విలువ చెప్పేస్తారు. విలువ చెప్పిస్తే మనము ఆ సమాసం విలువ కనుక్కోవాలన్నమాట. నేను మీకు మనం ఏం నేర్చుకున్నాం అనే దాంట్లో ఏం చెప్పాను, ఒక సమాసం విలువ అనేది ఆ చరరాశి విలువ మీద ఆధారపడుతుంది. కాబట్టి ఇక్కడ చరరాశి విలువ తెలిసింది, సమాసం విలువ కనుక్కోవాలి. ఏం లేదు, ఆ ఎం ప్లేస్లో ఆడిచ్చిన వాల్యూ వేసి సింప్లిఫై చేసేయడమే. ఎం అంటే టూ కాబట్టి two minus two zero, M అంటే టూ కాబట్టి three two జర్ six, six minus five one answer. Nine minus five into two అంటే టెన్, నైన్ మైనస్ టెన్ అంటే మైనస్ వన్. ఇక్కడ three of two square minus two of two minus seven వచ్చింది. దీన్ని సింప్లిఫై చేస్తే నాకు వన్ వచ్చింది. ఇక్కడ దీని వాల్యూ వచ్చేసి వన్ వచ్చింది అనమాట. సో మిగతావన్నీ కూడా అలానే చేయాలన్నమాట. అంటే దేని ప్లేస్లో అది మనం ప్రతిక్షేపించేసుకుంటే చాలు, ఇంతకు మించి ఇంకేం అవసరం లేదనమాట. ఓకేనా? ఏంటంటే అక్కడ పి ఆఫ్ పి వాల్యూ ఇచ్చేసాడు మైనస్ టూ అని. ప్రతి సమాసంలో కూడా పి వాల్యూ మైనస్ టూ అని వేసుకొని సింప్లిఫై చేసుకోవడమే. X equal to minus one అని ఇచ్చాడు, ఎక్స్ ప్లేస్లో మైనస్ వన్ వేసి సింప్లిఫై చేసేయడం. A equal to two, B equal to minus two అని ఇచ్చాడు. సేమ్ ప్రాసెస్ అనమాట ప్రతి దానికి కూడా. సో అక్కడ మనకి చరరాశి వాల్యూ ఇచ్చేస్తున్నాడు, ఆ వాల్యూ అనేది సమాసంలో ప్రతిక్షేపించి సింప్లిఫై చేయాలి. ఓకేనా? ఇవి కూడా అంతే అనమాట. సో దీనికంటే ముందు ఏ వాల్యూ బి వాల్యూ ఇచ్చి ఇవి చేయమన్నారు. నెక్స్ట్ ఎయిత్ రోమన్ వచ్చేసి జెడ్ ఈక్వల్ టు టెన్ అయితే దీని వాల్యూ అడిగారండి. జెడ్ ఈక్వల్ టు టెన్ అయితే జెడ్ క్యూబ్ అంటే థౌజండ్ మైనస్ ఆఫ్ ఇక్కడ జెడ్ అంటే టెన్ కాబట్టి ten minus ten zero, three into zero zero, anything minus zero అదే వస్తుంది. సో మనకి జెడ్ ఈక్వల్ టు టెన్ అయితే ఈ సమాసం యొక్క వాల్యూ థౌజండ్ అనమాట. P equal to minus ten ఇచ్చాడు. సో మనం ప్రతిక్షేపించి సింప్లిఫై చేద్దాము. ఇక్కడ స్క్వేర్ ఉంది కాబట్టి మైనస్ అనేది ప్లస్ అయిపోతుంది, అది మీకు తెలుసు. సో టెన్ స్క్వేర్ అంటే hundred minus two of minus ten, minus into minus plus అయిపోతుంది. టూ టెన్ జా twenty, hundred plus twenty one twenty. ఆ వన్ ట్వంటీలోంచి హండ్రెడ్ తీసేస్తే ఎంత, ట్వంటీ ఆన్సర్ అనమాట. ఓకేనా? అలాగే ఎక్స్ ఈక్వల్ టు జీరో అయితే ఏ విలువ కనుక్కోమన్నాడు. అంటే ఇక్కడ మనకి రెండు వాల్యూస్ ఉన్నాయి. ఇలా ఉండేటప్పుడు ఆ సమాసం యొక్క విలువ ఇచ్చేసారు. సో సమాసం వేసుకొని is equal to five వేసుకోవచ్చు. అలాగే ఎక్స్ ప్లేస్లో జీరోలు వేసుకోవాలి. Two of zero whole square plus zero minus a is equal to five అన్నాడు. సో ఇక్కడ ఏమొస్తుంది ఆన్సర్, జీరో వస్తుంది. ఇది జీరోనే. Minus a equal to five అయితే ఏ ఈక్వల్ ఏ విలువ ఎంత అని అడిగాడు. సో మనకి ఆ సమాసంలో ఒకసారి ప్రతిక్షేపించి చూద్దాము. Two of zero plus zero minus a equal to five అనమాట. సో ఇది zero plus zero minus a is equal to five.
సో ఏ ఈక్వల్ టు ఏమవుతుంది? మైనస్ ఫైవ్ అవుతుంది. ఓకేనా? కింది సమాసాన్ని సూక్ష్మీకరించండి అని ఏ వాల్యూ బి వాల్యూ ఇచ్చాడండి. వాటి ప్లేస్లో అవి వేసి సింప్లిఫై చేసుకోవడమే అనమాట. ఓకేనా? ఇక్కడ మనకి దీన్ని ఫస్ట్ గుణించుకొని విడదీసుకుంటే ఈజీగా ఉంటుంది. So two into A square two A square, two into A B two A B plus three minus A B. ఈ టూ ఏబి నుంచి ఒక ఏబి పోతే ఇంకొక ఏబి మాత్రమే మిగులుతుంది. సో ఇప్పుడు మనకి సమాసం ఏంటి? Two A square plus A B plus three. ఇప్పుడు మనం ప్రతిక్షేపిద్దాము. ఏ అంటే ఫైవ్ అని మనకు తెలుసు కదా. So two into five whole square plus A అంటే ఫైవ్, బి అంటే minus three, A into B five into minus three plus three. ఇక్కడ టూ ఇంటూ ఫైవ్ స్క్వేర్ అంటే twenty five, five into minus three అంటే మైనస్ ఫిఫ్టీన్. అది అలానే వేసుకుంటా వద్దాం. టూ ఇంటూ ట్వంటీ ఫైవ్ అంటే fifty minus fifteen plus three. ఫిఫ్టీలోంచి fifteen తీసేస్తే thirty five, thirty five plus three thirty eight answer అనమాట. ఓకేనా? సో ఇదన్నమాట. ఇంతటితో మనకి బీజీయ సమాసాలు అనే చాప్టర్ పర్ఫెక్ట్గా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? Thank you.